హాయ్ అండి, welcome back to Nandini kitchen. మనకి ఫంక్షన్లలో చేసే సాంబార్ అంటే చాలా ఇష్టం కదా అండి. అదేదో మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం. టేస్టీగా సూపర్గా ఉంటుందండి ఈ సాంబారు. ఇప్పుడు ఇందులోకి సొరకాయ వేసి చేస్తున్నాను నేను. మనం ములక్కాయ కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. ముందుగా మనం ఒక ఆరెంజ్, మీడియం సైజ్ ఆరెంజ్ అంతా మనం చింతపండు తీసుకొని అందులోకి పీసులు కానీ గింజలు కానీ ఏమైనా ఉంటే తీసేసుకొని నీట్గా ఒక రెండు సార్లు వాటర్ వేసేసుకొని కడిగి వాటర్ వేసుకొని నానబెట్టేసుకోవాలి. అలానే ఒక కుక్కర్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కందిపప్పును వేసుకోవాలంటే ఇది గ్రామ్స్లలో అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక రెండు సార్లు కడిగిన తర్వాత ఇందులోకి ఒక కప్పుకి రెండు కప్పులంతా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి పప్పుని. ఇందులోకి ఒక స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. అలానే ఒక పావు స్పూన్ అంతా పసుపు వేసుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పప్పుని ఒక పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకున్నాక మనం కుక్కర్ మూత పెట్టేసుకొని మనం ఉడికించుకోవాలి. స్టవ్ మీద పెట్టేసుకొని ఒక ఆరేడు విజిల్స్ వస్తే సరిపోతుంది. అలానే మనం సాంబార్లోకి వేయడానికి కావాల్సిన రెండు టమాటా, మూడు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, ఈ సొరకాయను సగం వేస్తున్నాను నేను, ఫుల్గా వేయట్లేదు. మొత్తం అవన్నీ మంచిగా నీట్గా కట్ చేసుకొని ముక్కల్లాగా చేసుకోవాలి. అలానే మనం ఉడికించిన పప్పుని మళ్ళీ గంటితో మొత్తం మెదుపుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది, పేస్ట్ లాగా. ఈ విధంగానే ఉండాలి సాంబార్కి, అప్పుడు సాంబార్ అనేది బాగుంటుంది. ఇలా చేసుకున్న పప్పుని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద కళాయి పెట్టేసుకోవాలి. కళాయి పెట్టేసుకొని మూడు నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి మంచిగా హీట్ అయిన తర్వాత అందులోకి రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక ఐదు వరకు వెల్లుల్లి వేసుకోవాలి. ఒక అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసుకున్న ఒక పెద్ద సైజ్ ఆనియన్ అందులోకి వేసేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. పోపు అనేది బాగా వస్తే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక వన్ మినిట్ వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిర్చి మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టేసుకున్న సొరకాయ ముక్కల్ని అందులోకి వేసేసుకోవాలి. సొరకాయ ముక్కలు అనేవి మంచిగా ఒక ఐదారు నిమిషాల వరకు మంచిగా కుక్ అవ్వాలి. ఈ విధంగా కుక్ అయితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టమాటా కట్ చేసుకొని వేసేసుకోవాలి. టమాటా సొరకాయ ముక్కలు మంచిగా ఉడకడానికి మూత పెట్టేసుకొని మనం ఒక పది నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. మూత పెట్టేసుకొని కుక్ చేసుకున్న తర్వాత మనం పప్పులోకి వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఒక లీటర్ వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ యాడ్ చేసుకుంటే ఉండలు అనేది ఏం లేకుండా పప్పు మంచిగా అంతా కల్ కలిసిపోవాలి. ఇలా అక్కడక్కడ బబుల్స్ లాగా లేకుండా ఉండాలి. మొత్తం ఈ విధంగా ఉన్నప్పుడు సాంబారు బాగుంటుంది. మనం కుక్ చేసుకున్న ముక్కలలోకి కొంచెం తరిగిన కొత్తిమీర, రెండు స్పూన్ల కారం వేసుకోవాలి. నేను చెప్పే కొలతలు కరెక్ట్గా సరిపోతాయి. వంట రాని వాళ్ళు కూడా సాంబార్ చేసేసుకోవచ్చు ఇంట్లో, అంత ఈజీగా బాగా వస్తుంది. ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు పులుసుని అంతా తీసేసుకొని పులుసు పోసేసుకున్నాను, అది చూపించలేకపోయాను. పులుసు పోసిన తర్వాత మనం మూత పెట్టేసుకొని ఒక ఐదారు నిమిషాల వరకు కుక్ చేసుకోవాలి. మూత అనే ముక్క అనేది కొంచెం మెత్తబడిపోయినాక ఇప్పుడు ఇందులోకి మనం పప్పును వేసుకోవాలి. ఈ పప్పు అనేది వేసుకున్న తర్వాత ఇందులోకి మనకి తగినంత నీళ్ళు పోసుకొని మనం సాంబారు మీకు చిక్కగా కావాలనుకుంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. నేనైతే ఒక లీటర్ వరకు వాటర్ వేసాను. అప్పుడు మంచిగా పల్చగా బాగా వస్తుంది. ఇది మరిగితే ఇంకా కొంచెం చిక్కగా అవుతుంది. మనం వాటర్ లీటర్ వేసుకుంటే సరిపోతుంది. ఒక పావు కేజీ పప్పుకి లీటర్ వాటర్ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోకి సాంబార్ పౌడర్ కూడా వేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు ఈ సాంబార్ని మంచిగా మరగనివ్వాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మరగనిస్తే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. ఇడ్లీలోకైనా రైస్లోకైనా కూడా సూపర్ టేస్ట్ ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు. అలానే మా వీడియోస్ని ఒక లైక్ని ఇవ్వండి. Thank you for watching.